జుట్లకి వెళ్తే ఇంత ఘోరమా హైడ్రా సంబంధించి ఆయన పెద్ద బాధపడుతుంటే నేను చెప్తున్నాను కదా హైడ్రా విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడే పాపడుతుండే ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు మరి ఇక సంగతి ఏందో కానీ కూల్చాల సంగతి కూల్చోడల సంగతి ఏంటో కానీ ఎంత బాధపడుతుందంటే ఏమో లేరు ఊర్లలో పోతే అయ్యో పాపం అరే పాపం గిట్ల కూర్చారా గట్ల కూడుతారా కొన్ని పెద్ద మాట్లాడాడు ఇంత తోరణాలు ఏది మామిడి తోరణాలు కూడా అట్లా ఉండే పాపం కనీసం పాప సినిమా పాటం వాడినావా ఏది చిన్న అమ్మాయికి ఏది పారాని ఇంకా ఆరాదు తోరణ వాడడం లేదు బంధువులు ఇంట్లో వచ్చారు ఇప్పుడు ఇల్లు కూడిస్తే దీని మీద పాటలు రాసిన పరిస్థితి అలా హైదరాబాబిషన్ లో ఇలా తోరణాలు కూడా వాడుకోలే ఇంకా ఇలా దానికి వారం రోజులు కాళ్ళ మనం చేసుకొని దాన్ని కూల్చేస్తే లేడుకోవాలే వాళ్ళు ఇవాళ ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు అమ్మింది ఇంకోడు కొన్నోరు కొన్నోళ్ళు ఇల్లు తప్పకుండా ఇంకోడు ఇప్పుడు మొదట ఎవరైతే అంత లాభపడ్డరు మొదట ఎవరైతే కొనుక్కున్నారో ఎవరైతే కబ్జా వేసారా కొనుక్కున్నారా కూల్చుకుంటారా వాళ్ళు అంతా లాభపడ్డారు వాళ్ళంతా వీకిరు వాళ్ళందరు ఇప్పుడు అయితే డాక్యుమెంట్ చూసారు లింక్ డాక్యుమెంట్ చూసిరు పర్మిషన్ చూసారు గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసారు ఇంటికి ట్యాక్స్ ఉన్నదానికి దానికి బిల్లు ఉన్నది బ్యాంకు లోన్ ఉన్నది రిజిస్ట్రేషన్ చేసారు మున్సిపల్ కార్పొరేషన్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చారు ఇల్లు కట్టుకున్నారు ఇవాళ కూర్చడం పది సంవత్సరం కట్టుకోవడం పది సంవత్సరాలు కస్టమర్లు కట్టుకున్నారు ఇవాళ అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి ఇలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగం చేసే కట్టుకున్నారు కట్టుకోని పనిచే పట్టింది కాదు కూర్చొని గంటలు కూల్చి పడేశారు గంటలు కూల్చి పడేశారు అది నేర్చుకున్నారు సంపూర్ణ మీద సంపూర్ణ మీద తప్పుడు సార్ లాస్ట్ ఎదుగుసారు బతికి అని చెప్పన్నారు ఇంత దీనమైన స్థితి అలా హైదరాబాద్ విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది అంటే అది ఇంకా అది దరిద్రం ఉన్నది మళ్ళీ మూసి సాడేసారు మీరు మూసి ఇప్పుడు చాదరగట్టు ఆ మన జియాగూడ ప్రాంతంలో హిందులు కూర్చుతారు అంజు మారుతి నగర్ మలక్పేట ఇక్కడ ఓన్లీ హిందువులు కూర్చున్నారు మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి ముసలంబాబు వరకు ఎంఏ చేసి కూర్చోరు కానీ దాన్ని కూర్చోరు ఎవరు నమ్మొస్తారు మీకు ఓవేసి ఓసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జ్ చేసి పెద్దవారికి బిల్డింగ్ టచ్ చేసి అని మీరు సంగతి చెప్తారు ఇక్కడ టచ్ టచ్ చేసేది దమ్ము లేదు మీకు ఈ ప్రజలు కలిగిస్తున్నారు